ఆత్రేయపురం మండలంలో సువార్త పరిచర్య మేము బయలుదేరి వెళ్తూ ఉంటున్నాం. నాయనా, నీ జన్మదినాన్ని జ్ఞాపకం చేస్తూ నీ ద్వారా సర్వమానవాళికి కలిగినటువంటి మేలును గురించి వివరించాలని మేము బయలుదేరి వెళ్తుండగా కృప చూపించండి.
ఈ శుభవార్త తెలియునా? నిన్ను ప్రేమించే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నిన్ను రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా?
నిన్ను ప్రేమించే వారొకరున్నారని వాస్తవం తెలియునా? నిన్ను రక్షించువాడు యేసయ్యేనని సత్యం తెలియునా?
ఓ నేస్తమా, ఈ శుభవార్త తెలియునా? నీవు నమ్మిన వారే మోసంతో నీ గుండెనే చీల్చిన, నీ స్వంత జనులేని ఆశల మేడలు అన్నీయు కూల్చిన, నీవు నమ్మిన వారే మోసంతో నీ గుండెనే చీల్చిన, నీ సొంత జనులేని ఆశల మేడలు అన్నీయు కూల్చిన, ఊహించనివి జరిగిన అవమానం మిగిలిన,
ప్రియా స్నేహితులారా, ఈ మధ్యాహ్న సమయంలో యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో జన్మించటం యొక్క ఉద్దేశం ఏమిటి అనే విషయాన్ని మీకు తెలియపరిచి వెళ్ళాలని మరి మీ గ్రామానికి, మీ గృహాల చెంతకు మేము వచ్చినటువంటి వారమై ఉంటూ ఉంటున్నాము.
అవమానం మిగిలిన నిన్ను ఓదార్చేవారు వాస్తవం తెలియునా? నీ స్థితి మార్చువాడు యేసయ్యేనని సత్యం తెలియునా?
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చిన వాక్యము
నేస్తమా, శుభవార్త తెలియునా?
నమ్మతగినదియు పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నదని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియపరుస్తూ ఉంటున్నది. మేము ఈ విధంగా ప్రకటన చేస్తూ ఉంటుండగా పాపులు ఎవరు అనే ఒక ఆలోచన సహజంగా అనేకుల్లో ఉన్నది. ఎందుకంటే మనము చేస్తున్న దానాలను బట్టి, ధర్మాలను బట్టి, పుణ్యకార్యాలను బట్టి, మంచిని బట్టి మాలో పాపం ఏమున్నది, మేము జీవించనంత కలిగినట్టుకి మంచిగానే జీవిస్తూ ఉంటున్నాము అనే భావన ప్రతి ఒక్కరిలో ఉంటూ ఉంటున్నది. అయితే పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పోతూ ఉంటున్నారు.
నీ కష్టార్జితము అన్యాయము చేయు వారికే దక్కినా, నీకున్న స్వాస్థ్యము దోపిడిదారుల చేతికే చిక్కినా,
అందరూ పాపులై ఉంటుండగా పాపం వల్ల వచ్చు జీతము మరణము కనుక ఆ మన ప్రభు వారిని అవునండి ఈ లోకానికి పంపించారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఇలా వ్రాయబడి ఉన్నది, నశించిన వానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి వచ్చి ఉంటున్నారు.
నీ కష్టార్జితము అన్యాయము చేయు వారికే దక్కినా,
ఆయన గ్రామ గ్రామాల్లోనూ ఆయన రాజ్య సువార్తను ప్రకటన చేసి దేవుని యొక్క చిత్తము భూమి మీద నెరవేర్చబడు నిమిత్తము ఆయన మన పాపముల కొరకు కలువరి శిలువలో
నీకున్న స్వాస్థ్యము దోపిడిదారుల చేతికే చిక్కినా, ఉద్యోగమే ఊడినా వ్యాపారంలో ఓడినా, ఉద్యోగమే ఓడినా వ్యాపారంలో ఓడినా.